హాయ్ అండి, ఈ సంవత్సరం మేము పొన్నూరు మామిడికాయలతో ఆవకాయ చేస్తున్నాము. అలాగే మీరే కాయలు వాడి ఆవకాయ పెట్టుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. కింద పడకుండా కాయకి దెబ్బ తగలకుండా మా బావగారు ఒబ్బడిగా మామిడికాయలన్నీ కోసారు. ముప్పై కాయలండి మొత్తం. ఇంకా ఎక్కువ కాస్తుంది కానీ కోతులు దులిపేసినాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పొన్నూరు మామిడికాయలు ఇలా ఉంటాయి. మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ పళ్ళు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. వాటర్లో వేసామండి రెండు గంటలు ఇలా వాటర్లో ఉంచి తరువాత కాయలకి చెమ్మ లేకుండా శుభ్రంగా తుడిచి ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత రెండు చెక్కల కింద చేసుకుని లోపల జీడి అలాగే ప్లాస్టిక్ పేపర్లా ఉంటుంది కదండి, ఆ కవర్ కూడా లేకుండా శుభ్రం చేసుకున్నాము. ఇక్కడ మా అక్క మామిడికాయలను కోస్తున్నారు. ఇక్కడ శుభ్రంగా తుడిచిపెట్టినవి ఇక్కడ రెండు భాగాల కింద చేస్తున్నారు. అట్లా మళ్ళీ రెండు భాగాలు చేసి మనకు నచ్చినట్టుగా కోసుకోవచ్చు. ప్రతి కాయకి కూడా లోపల జీడి అయితే పురుగు ఉందండి. ఒక్క రెండు కాయలకైతే జీడి లేదు. ఇప్పుడు నేను తీస్తున్న కాయ ఇంకో కాయ జీడి పురుగు ఉంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా చాలా నీట్గా తుడుచుకోవాలి. దీంట్లో చూసారా, జీడి తీసిన తర్వాత కూడా తెల్లగా చిన్న ప్లాస్టిక్ దానిలా ఉంటుందండి. అది కూడా లేకుండా నీట్గా చేసుకోవాలి. క్లాత్తో శుభ్రంగా తుడుచుకుని ఇవన్నీ ఒక షార్ట్ని పెడుతున్నాను. ఇవి మళ్ళీ మనకి నచ్చిన సైజులో అక్క కట్ చేస్తున్నారు. అలాగే మేము ఆవకాయకి కర్ణాటక కారం, ఆవపిండి, నూనె, అలాగే గుప్పుడు జీలకర్ర, గుప్పుడు మెంతులు కూడా లైట్గా వేపి పొడి చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ పొడేనండి ఇది. అంతా వేయలేదు, కొంచెమే వేసాము. ఇక్కడ కొలతకి మాకు కుంచుడు పైనే వచ్చినాయి మామిడికాయలు, మామిడికాయ ముక్కలు. మాకు కొలతకి వచ్చిన మామిడికాయలకి మేము ఒక తవుడు ఉప్పు, తవుడు పైనే ఆవపిండి, తవుడుకి ఎక్కువగా కారము తీసుకున్నాము. మీరు తీసుకునే మామిడికాయలకి తగ్గట్టుగానే వేసుకోవాలండి. ఆవపిండి కారం సమానంగా వేసుకోవాలి, ఉప్పు తక్కువ వేసుకోవాలి. కుంచుడికి లెక్క అన్నీ తవుడు తవుడు వేస్తారు. తవుడు ఉప్పు, తవుడు ఆవపిండి, తవుడు కారం సరిగ్గా సరిపోతుందండి ముక్కలకి గొజ్జుకి కూడాని. ఆవపిండి తీసుకున్నారు. మేము ఆవపిండి మామూలుగా ప్యాకెట్లు అమ్ముతారు కదా, అదే కొన్నాము. ప్రతి సంవత్సరం ఇంతకన్నా ఎక్కువ ఆవకాయ పెట్టుకునే వాళ్ళమండి, ఐదు కుంచాలు, ఆరు కుంచాలు. ఈ సంవత్సరం మామిడికాయలు అసలు దొరకలేదు, అందుకని ఇంకా మా చెట్టువే మేము ఆవకాయ పెట్టుకున్నాము. అలాగే మా దగ్గర ఊళ్ళోనే అమ్ముతున్న మామిడికాయలు కూడా కొని ఒక కుంచుడు ఆవకాయ అది కూడా కలిపాము.
కారం తవుడుకి పైన. అలాగే మనం ఆడి మిక్సీ పట్టిన మెంతులు, జీలకర్ర మొత్తం ఇప్పుడు వేసుకున్న ఉప్పు, ఆవ ఆవ పొడి, కారం, అలాగే జీలకర్ర మెంతులు పొడి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా కలిపిన తర్వాత ఒక గిన్నెలోకి నూనె ప్యాకెట్లు చింపి తీసుకోవాలండి. నూనె మామిడికాయ ముక్కలు గాలికి ఆరబెట్టాలి. ఇవన్నీ కలుపుకునే లోపు గాలికి కాసేపు ఉంచాము. నూనె ఇలా ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత మామిడికాయ ముక్కల్ని కుని కుని వేసుకుని తర్వాత మనం కలిపిన కారంలో వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మేము ఈ సైజు మామిడికాయ ముక్కలు కట్ చేసుకున్నాము. ఈ వీడియో క్లిప్పు తీయలేదండి, అందుకనే చూపించలేదు. ఇక్కడ చూపిస్తున్న విధంగానే ఫస్ట్ నూనెలో వేసుకుని తర్వాత మనం కలుపుకున్న కారంలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పొడిగా ఉన్న ఒక డబ్బాలోకి ఇవి వేసుకుని ఎల్లుల్లిపాయలు పావు కిలో వరకు నూనె రాసి ఎండబెట్టాము. అవి ఒలిచి లాస్ట్లో వేసాము. ఇక్కడ చూపిస్తున్న విధంగా కలిపి వేసుకుంటే అన్ని ముక్కలకి ఉప్పు కారం సమానంగా పడుతుందండి. నూనెలో ముంచడం వల్ల నూనె జిడ్డుకి ఈ మసాలా పడుతుంది. అట్లకి ఆవపిండి కారం మనం తీసుకున్న కొలతలకి ముక్కలకి గుజ్జుకి కూడా కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఆవకాయ పెట్టారా? తప్పకుండా ఎలా పెట్టారో నాకు మెసేజ్ రూపంలో తెలియజేయండి, కామెంట్ చేయండి తప్పకుండా. ముక్కలను అన్నిటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో వేసుకున్నాము. మూడు రోజులు ఊరిన తర్వాత కూడా ఇవి పండూరు మామిడికాయ ఊరలేదండి, వారం రోజుల పైనే పెట్టింది ఊరడానికి. మా వాళ్ళు వేరే కాయలు పెట్టామన్నాం కదా, అవైతే మూడు రోజులకే ముక్క మెత్తబడింది, చక్కగా ఉప్పు కారం లాక్కుంది. లాస్ట్లో మిగిలిన నూనె కూడా ఇలా పైన వేసుకోవాలి.
మూడు రోజుల పాటు కలపకుండా ఉంచాలి. ఇలా కలిపిన తర్వాత మేము ఎల్లుల్లిపాయలు ఒలిసి వేసాము. అప్పటికే చూడండి నూనె అంతా పీల్చేసుకుంది. ఇంకా పైన వెల్లుల్లిపాయలు వేసి మూడు రోజుల వరకు కదపలేదు. మూడు రోజుల తర్వాత అత్తయ్య అయితే పైనుంచి కిందకి మొత్తం కలిపారు. ఎంత వాటర్ వచ్చిందో చూడండి. ఒక రెండు గంటల పాటు ఎండలో ఉంచి తర్వాత అయితే మేము ఈ ఆవకాయని సర్దాము. మీకు ఈ ఆవకాయ రెసిపీ అయితే ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మా ఇంటి ఆవకాయ పన్నూరు మామిడికాయలు అయితే ఫస్ట్ టైం ట్రై చేసాం, చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరు ఏ కాయలతో ఆవకాయ పెట్టారో తప్పకుండా కామెంట్ చేయండి. తరువాత మేము అల్లం పచ్చడి మాగాయ కూడా పెట్టుకున్నాము. ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. Thank you for watching.